పరంశాంతి ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్ స్వయంగా భగవంతుడే వచ్చి కొద్దిమందిలో చాలా కొద్దిమంది పిల్లలకి విశేషమైన పాలన ఇస్తూ ప్రేమను సహయోగమును మరియు శక్తిని అందిస్తూ ఉన్నారు అయినప్పటికీ పిల్లలు వారు కూడా నెంబర్ వారీగానే అవుతున్నారు ఏ పిల్లలైతే తండ్రి యొక్క శ్రీమతాన్ని హండ్రెడ్ పర్సెంట్ మన్ బుద్ధితోటి స్వీకరిస్తూ మన్ బుద్ధిలో ఉంచుకొని నడుస్తూ ఉంటారు వారికి తండ్రియే ప్రపంచంగా ఉంటుంది వాళ్లకు తమ తాము ఫుల్ అటెన్షన్ అనేది ఉంటుంది అందుకనే ఆ పిల్లల పరివర్తన కూడా స్పీడుగా అవుతూ ఉంది అంటే ఆ పిల్లలే బాపు సమానంగా అవుతూ ఉంటారు ఆ పిల్లలే మస్తక మణిగా బాపు యొక్క ఆశలను పూర్తి చేసేవారుగా ఉరది అధికారిగా నూరే రతన్ బాపు యొక్క కంటి ఆశా దీపాలుగా అయ్యేవాళ్లుగా ఉంటూ ఉంటారు ఇంకొక రకమైన పిల్లలు కూడా తమపైన పూర్తి అటెన్షన్ పెట్టుకొని బాప్ సమానంగా కావాలి అనే లగన్ ఉంది కానీ అప్పుడప్పుడు బుద్ధిలో ప్రపంచం వైపుకు వెళ్ళేటువంటి సంస్కారంతో ఓడిపోతూ ఉంటారు అనగా మాటి మాటికి కనెక్షన్ జోడించుకునే అభ్యాసం చేస్తూ ఉండాలి వస్తుంది అయినా సరే ఆ పిల్లల పైన కూడా బాపుకు ప్రేమ మక్కువే అందుకనే ఈ పిల్లలు బాపు యొక్క కంటహారంగా అనగా బాపు స్మృతి చేసే హారంగా హారంలోని పూసలుగా అవుతారు ఇక మూడవ రకమైన పిల్లలు బాపు సమానంగా కావాలనే కోరికైతే ఉంది దానికోసం పురుషార్థం కూడా చేస్తూ ఉంటారు కానీ తొందరగా ఓడిపోతూ ఉంటారు ఎందుకంటే ప్రపంచంతో ఇంకా వైరాగ్యం రాలేదు అంటే ఇప్పటికీ కూడా ప్రపంచం నుండి ఏదో పొందాలి అనే కోరిక కలిగి ఉంటారు అందుకనే భగవంతుని ద్వారా సంపన్నంగా బర్పూరుగా కాలేకపోతున్నారు వీళ్ళ మాటలు ఎలా ఉంటాయి అంటే రోజంతా అన్నీ వదిలి యోగం చేస్తారా ఏమిటి కుదురుతుందా ఏంటి అని వచ్చే అసలు యోగం అంటే కూర్చొని చేయటం కష్టపడటం కాదు పైన ప్రేమయే కనుక మరి ఇప్పుడు మనం ఒక్క బాపుతోటే యోగం కలిగి ఉండాలి అని మీకు మీరే నిశ్చయించుకోండి బాపు పైన ప్రేమ అనగా బాపే సర్వస్వము ఆయనే ప్రపంచము అన్ని వైభవాలు సుఖాలు యొక్క ఆనందాలు వస్తువుల ద్వారా వచ్చే ఆనందము అన్నీ బాపుతోటే మీరు పొందాలి అని సంకల్పం చేయటమే యోగం తపన ప్రేమయ్యే యోగం కాబట్టి దీని ముందు ప్రపంచంలో లభించే సుఖభోగాలు మట్టితోటి సమానమైనవి ఇప్పుడు చాలా కొద్ది సమయమే ఉంది కనుక దృఢంగా సంకల్పం చేసుకొని పురుషార్థం చేయండి బాపును కంబైండిగా ఉంచుకుంటే మీకు చాలా త్వరగా సర్వప్రాప్తులు లభించటం ప్రారంభం అవుతాయి మీకు కావాల్సినవి అన్నీ సహజంగానే లభిస్తాయి అందుకనే బచ్చే నేను ఏ నెంబర్లో ఉన్నాను అని మిమ్మల్ని మీరే చూసుకోండి ఏ నెంబర్లోకి రావాలి అని స్వయం మీకు మీరే నిర్ణయించుకోండి అంతిమ సమయం మీ స్మృతిలో ఉంచుకోండి ఎందుకంటే అంతిమ దృశ్యం ఆహాకారంగాలు ఉంటాయి జయకారాలు జరుగుతాయి ఇంకో ప్రక్క ఫుల్గా వాళ్ళు ఉంటారు అందుకని బచ్చే మీరు గృహస్థంలో ఉంటూ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ నేరాగా హండ్రెడ్ పర్సెంట్ సమర్పణ బుద్ధితో చేసేది చేయించేది భగవంతుడే బాపే అనే స్మృతి కలిగి ఉంటూ పురుషార్థం చేయండి ఇక మీ బాధ్యతంతా బాపూజీదే अच्छा परम शांति नमस्ते बेहद के बेहद परम परम महा शांति है महा शांति है महा शांति है परम शांति नमस्ते